నా కనగర్తి ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన నా ప్రజలకు నేను ఏదైతే ప్రచారంలో భాగంగా ఏమి ఏమి హామీలు ఇచ్చినో ఆ హామీలకు తూచా తప్పకుండా ఆ హామీలన్నీ నెరవేరుస్తా. అలాగే నా ప్రజలకు ఎప్పుడు ఆపద వచ్చినా అండదండగా ఉంటా, ఎప్పుడు ప్రజల వైపే నిలబడతా. నేను ఎలాంటి మిస్టేక్స్ లేకుండా నేను ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా నెరవేర్చి, అలాగే నాకు సపోర్ట్ చేసిన గౌరవ శ్రీ ఈటల రాజేందర్ గారు నాకు సపోర్ట్ చేసి నా ఊరికి వచ్చి ప్రచారం చేయడం జరిగింది. ఆయన రావడం వల్ల నాకు గెలుపు అనుకుంటా. అలాగే మా సార్ ఎలాంటి ఆదేశాలు చేసినా కూడా తూచా తప్పకుండా పాటిస్తా. నా గెలుపుకు తోడైన నా యువకులకు, నా తోటి మహిళలు, అలాగే వృద్ధులు ప్రతి ఒక్కరు కూడా నా గెలుపు కోసం చాలా కష్టపడ్డారు. వాళ్ళకి ఎలాంటి ఆపద వచ్చినా అండదండగా ఉంటా. ఎక్కడ ఏది జరగకుండా నేను వాళ్ళని కాపాడుకుంటా. నా ప్రజలను ఎప్పుడు కూడా కన్నుల పండుగ చూసుకుంటా. వాళ్ళకి ఏము కాలు ముళ్ళు గుచ్చుకుంటే పన్నుతోటి పీకే కార్యక్రమంలో ఉంటా. సార్ అన్న అన్నీ ఏ పనైనా చేసి నా ఊరును అభివృద్ధి చేస్తా అని హామీ ఇస్తున్నా. నా గ్రామ అభివృద్ధి ఎల్లవేళ అభివృద్ధి చేస్తానని నమస్కరిస్తున్నా.